కథ పేరు మాటలు కాదు పని. ఒక గ్రామంలో ఆదిత్య అనే యువకుడు ఉండేవాడు. అతను ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. అందుకే గ్రామంలో కొందరు అతన్ని తక్కువగా చూసేవారు. మాటలే రావు, ఇవ్వాళ రేపు ఏం చేస్తాడు అని మాట్లాడుకునేవారు. కాని ఆదిత్య రోజూ ఉదయం త్వరగా లేచేవాడు. పనికి వెళ్లేవాడు. రాత్రి ఇంటికి వచ్చాక కొత్త విషయాలు నేర్చుకునేవాడు. ఎవరూ చూడకపోయినా అతను తన పని తాను నిజాయితీగా చేసేవాడు. ఒకరోజు గ్రామానికి ఒక పెద్ద పని వచ్చింది. ప్రభుత్వం ఒక ప్రాజెక్ట్ ఇచ్చింది. దానికి బాధ్యత గల వ్యక్తి కావాలి. చాలామంది ముందుకు వచ్చారు. ఎక్కువ మాట్లాడారు. కానీ పని ఎవరికీ రాలేదు. అప్పుడే ఒక పెద్దాయన అన్నాడు, మాటలు తక్కువ, పని ఎక్కువ చేసేవాడు ఒకడు ఉన్నాడు. అతనే ఆదిత్య. ఆదిత్య ముందుకు వచ్చాడు. ఏమీ మాట్లాడలేదు. నేరుగా పని మొదలుపెట్టాడు. కొన్ని రోజుల్లో ఆ పని పూర్తయింది. గ్రామం లాభపడింది. అప్పుడు అందరికీ అర్థమైంది, నిశ్శబ్దంగా పనిచేసేవాడే నిజంగా గెలిచేవాడు. అప్పటినుంచి ఎవరూ ఆదిత్యను తక్కువగా చూడలేదు. కథా నీతి: మాటలు మనుషులను చూపిస్తాయి, పని మనిషిని నిరూపిస్తుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.